ఎంత ఇన్కమ్ రావాలి ఇంత ప్రాపర్టీ ఉన్నప్పుడు? ప్రభుత్వం చేతిలో, I mean వక్ఫ్ చేతిలో ఇంత ప్రాపర్టీ ఉంటే ఎంత ఇన్కమ్ రావాలి అసలు?
కొన్ని లక్షల కోట్ల ఇన్కమ్ ఉండాలి.
ఎస్, ఎంత వస్తుంది? వాళ్ళు ఎంత చూపిస్తున్నారు రాదర్?
ఎంత చూపిస్తున్నారు మేడం?
మొదట్లో మొహాటానికి ప్రాబ్లం ఒక 160 కోట్లు అలా చూపించుకుంటూ చూపించుకుంటూ లాస్ట్ గత సంవత్సరం కనుక మీరు చూస్తే కేవలం 10 కోట్లు.
10 కోట్ల?
10 కోట్లు నిన్న డిక్లేర్ చేశారు లోక్సభలో ఇవన్నీ.
ఓకే.
కేవలం 10 కోట్ల ఇన్కమ్ చూపించారు.
ఒక 5 స్టార్ హోటల్కి 1200 రూపాయల రెంట్కి ఏదో ఇచ్చారని చెప్పారు అమిత్ షా గారు.
ఇంకోటి కూడా నేను అడుగుతానండి, సూటి ప్రశ్న. ముస్లిం సమాజం ఈ దేశంలో ఎంత పర్సెంట్ ఉన్నారు? 14.5% దగ్గర, అదే 14.5% లేటెస్ట్.
13.5, 14. ఓకే.
14.5% ఉన్న పాపులేషన్కి ఈ 9.6 ల్యాక్స్లో దాదాపు వాళ్ళకి 17% వాళ్ళ కబ్రిస్తాన్ ల్యాండ్స్ అంట. అంటే కబ్రిస్తాన్ అంటే ఏంటి? శ్మశాన ల్యాండ్స్.
శ్మశాన వాటికలు.
సో శ్మశాన వాటికలకి 17% ఆఫ్ these lands అంటే 9.6 lakh acres మీ ల్యాండ్ బ్యాంక్ ఉంటే దాంట్లో మీకు 17% you're using it for కబ్రిస్తాన్.